హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారు కదా. ఈరోజు తల్లిపాల వారోత్సవాల గురించి తెలుసుకుందాం. ఆగస్ట్ నెలలో తల్లిపాల వారోత్సవాలు మంత్ మొత్తం చేస్తారండి. ఎందుకంటే ప్రతి తల్లి పుట్టగానే అరగంటలోపే ముర్రుపాలు పట్టించాలి. ఆ ముర్రుపాలు బేబీకి మొట్టమొదటగా తల్లి ఇచ్చే మొదటి టీకా అనమాట. అది చాలా చాలా పవర్ఫుల్గా ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుతుంది. బేబీని జీవితాంతం ఆరోగ్యంగా ఉంచుతుంది. మోషన్స్ అవ్వకుండా, ఇంకా జ్వరాల బారిన పడకుండా, చాలా పెద్ద పెద్ద రోగాలు రాకుండా ఇమ్యూనిటీ పవర్ బేబీ పుట్టగానే బేబీకి అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి తల్లి పాలిచ్చేటప్పుడు చెయ్యి కింద ఇట్లా పిరుదుల దగ్గర ఈ చెయ్యి ఉండాలి, మా చేతి దగ్గర ఇక్కడ బేబీ తల ఉండాలి. ఇట్లా పెట్టుకొని ఆ నిప్పులు మొత్తం చప్పరించేలాగా నల్లని భాగం బిడ్డ నోట్లో తృప్తికరంగా పాలు ఇచ్చేలాగా మనం చూసుకోవాలి. పాలిస్తూ టీవీ చూస్తూ మరి టెన్షన్ టెన్షన్గా పాలిస్తూ అట్లా ఉండకూడదు. కాబట్టి బేబీకి పాలు ఇచ్చేటప్పుడు సమయాన్ని బేబీకి కేటాయించి బేబీతో మాట్లాడుతా, నిమురుతా, బేబీ కళ్ళల్లో చూస్తా, నవ్వుతా, పలకరిస్తా ఇట్లాగా పాలిస్తే బేబీ చాలా బాగా ఆరోగ్యకరంగా పాలు తాగుతుంది, బేబీ కడుపు నిండుతుంది. ఇంకా తల్లికి కూడా మంచి హార్మోన్స్ రిలీజ్ అయ్యి పాలు బాగా ఉత్పత్తి అవుతాయి. కాబట్టి పాలు పడట్లేదండి, బుడ్డి పాలు పట్టిస్తున్నామండి అని అనకుండా కేవలం తల్లి పాలే బిడ్డకు 6 నెలలు ఇప్పించాలండి. తర్వాత మనం అదనపు ఆహారం స్టార్ట్ చేస్తాం కాబట్టి కేవలం తల్లిపాలే పట్టించాలి. ఇప్పుడు ఏంది, ప్రతి ఒక్కళ్ళు తల్లిపాలు మాకు రావటం లేదండి అది ఇదని చెప్తున్నారు. తల్లి మంచి ఆహారం గర్భిణీగా ఉన్నప్పుడు తీసుకుంటే, తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా మంచి ఆహారం తీసుకుంటే బేబీకి ఆరోగ్యకరమైన పాలు తల్లి అందజేస్తుంది. బయట పాలు డబ్బాలు కొనాలంటే వేలు వేలు, నెలకి 2000 3000 అట్లాగా ఖర్చు అవుతుందండి. అట్లా కాకుండా తల్లి పాలిచ్చేటప్పుడు తల్లికి మంచిది, బిడ్డకి మంచిది. ఇట్లాగా రొమ్ము ఫస్ట్ పాలు వస్తాయి కదా, ఈ రొమ్ము సగం ఈ రొమ్ము సగం అట్లా పాలు ఇవ్వకుండా ఒక రొమ్ము శుభ్రంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక రొమ్ము కంప్లీట్గా ఇస్తే ఫస్ట్ ఇచ్చే పాలల్లో వాటర్ కలిసి ఉంటాయి కాబట్టి ఉపయోగం ఉండదు. చివరి చుక్క వరకు ఆ బేబీ ఆ రొమ్ము మొత్తం తాగినట్లయితే మంచి ప్రోటీన్స్ హెల్దీగా బేబీకి అయితే మంచి పాలు వస్తాయి. కాబట్టి ఈ రొమ్ము కంప్లీట్గా ఇవ్వాలి, తర్వాత ఇంకొకటి కూడా కంప్లీట్గా పాలిస్తేనే బేబీ చక్కగా మంచి ప్రోటీన్లు ఉన్న మంచి పోషకాలున్న పాలు అయితే బేబీకి అందుతుంది. మరి మీరు కూడా ఇట్లా చేయండి. ఖచ్చితంగా తల్లి పాలు బిడ్డకు పట్టించాలి, అది అమృతంతో సమానం. మరి తల్లి పాలు ఇచ్చేటప్పుడు సరైన ఉష్ణోగ్రతతో పాలైతే బేబీకి అందిస్తుంది. మరి డబ్బా పాలు అనుకో, పాలు గిన్నెలు కడగాలి, డబ్బాలు కడగాలి, ఇంకా పాలు కాగబెట్టి అవి చల్లారాలి, బేబీ ఏడుస్తూ ఉండిద్ది. ఇవన్నీ ఇబ్బందులు ఎందుకు? కాబట్టి ఎప్పుడంటే అప్పుడు బేబీకి పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చేలాగా ఎక్కడైనా సరే మదర్ సిగ్గుపడకుండా ఎక్కడైనా బేబీ ఏడుస్తుంది అంటే చక్కగా పాలిచ్చి అమృతం అన్ని బేబీకి అందించాలి. పాలు రానప్పుడు మన మైండ్లో ప్రిపేర్ అవ్వాలి. ఏంటి అంటే నా బిడ్డ కడుపు నిండాలి, నేను ఆరోగ్యకరంగా పాలు ఇవ్వాలి అనే మనసు అనేది తండ్రికి తల్లికి వచ్చినట్టయితే చక్కగా పాలు అనేది డెవలప్ అవుతాయండి. పాలు రాని వాళ్ళైతే ఉండరు. మరి దేవుని సృష్టి, చక్కగా దేవుడు మరి పాలు ఇవ్వటానికి, బేబీ కడుపు నిండటానికి, ఆరోగ్యకరంగా ఉండటానికి, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి దేవుడు సృష్టించాడు. కాబట్టి ప్రతి ఒక్క తల్లికి పాలిచ్చే అవకాశం ఉంటుంది. రావు అనే మాట అయితే ఉండదండి. ఖచ్చితంగా మనం తీసుకునే ఆహారం వల్ల, మనం ఇచ్చే విధానం, కూర్చునే విధానం కానీ, పాలు ఇవ్వగానే మళ్ళీ ఇట్లా వీపు మీద వేసుకొని తడిమితే తేపులు వస్తాయి. ఇట్లా చిన్న చిన్న చిట్కాలు పాటించి మరి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మన ఆరోగ్య శాఖ చాలా కృషి చేస్తుంది. కాబట్టి అందరం కలిసి ఆశా, ఏఎన్ఎం, అంగన్వాడీ, ఇంకా హెల్త్ సూపర్వైజర్, హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం ప్రతి తల్లి ప్రతి బిడ్డ క్షేమంగా ఆరోగ్యకరంగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. మరి ఈ విధానాన్ని పాటిద్దామా? ఖచ్చితంగా తల్లి పాలైతే ఇవ్వాలి బిడ్డకి. పాలు రాదని ఎవ్వరూ అనకూడదండి. ఖచ్చితంగా చిన్న చిన్న చిట్కాలు పాటించి మీ ఏరియాలో మీకు ఆశా వర్కర్, ఏఎన్ఎం గారు, హెల్త్ డిపార్ట్మెంట్, అంగన్వాడీ టీచర్స్ చాలామంది మీకు హెల్త్ ఎడ్యుకేషన్ చేస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసిపోతారు. కాబట్టి మరి ఈ చిన్న విషయాన్ని తెలుసుకొని చక్కగా పాలిచ్చి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి. వాళ్ళు కూడా దేశానికి సేవ చేసే యోధుల్లాగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.